ఏంటి బాబా ఇది?
ఏంటిదంటే మట్టి కుస్తీ టోర్నమెంటా? ఎవరు? అదిరా, అఖిల, కీర్తి. ఏ పోటీలో పాల్గొంటున్నావా? నాకు చెప్పనే లేదే.
ఏమీ తెలియనట్టు యాక్ట్ చేయకండి. ఎవరిని అడిగి పేరిచ్చారు మీరు?
నేను
నేనే నీ పేరు ఇచ్చానమ్మా, వాడినేమనుకో.
అన్నయ్య, నువ్వు పేరిచ్చావా?
అవునరా, నేనే ఇచ్చాను.
ఎందుకు పేరిచ్చారు?
నువ్వు ఆడుతున్నప్పుడే అన్నీ మర్చిపోతావమ్మా. వెళ్ళు, వెళ్ళి ఆడు.
వద్దు నాన్న, ఆల్రెడీ గొడవైందని నేను ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు నేను మళ్ళీ కుస్తీ మొదలెడితే సమస్య పెరుగుతుంది గానీ తగ్గదు.
మీకేమైనా మతిపోయిందా అండి? ఉన్న సమస్యని మీరే పెద్ద చేసి ఇద్దరిని విడదీసేలా ఉన్నారే. వెళ్ళి అల్లుడు గారు మావయ్యతో మాట్లాడి దీన్ని అత్తారింటికి పంపే ఏర్పాటు చేయండి. పోటీకి పంపుతారట, పోటీకి.
వెళ్ళి వాళ్ళతో మాట్లాడే వచ్చాను.
ఎప్పుడన్నయ్యా?
చేసిన పంట అంతా చేసి ఏ మొహం పెట్టుకుని ఇక్కడికి వచ్చారు? మీరు పెంచిన అమ్మాయినైనా చెయ్యిలేస్తుంది, నోరులేస్తుంది, మంచి మర్యాద అక్కర్లా.
జరిగిన దానికి మిమ్మల్ని క్షమించమని అడగడానికి వచ్చాను. మీరేదో పెద్ద మనసు చేసుకొని అమ్మాయిని అబ్బాయిని మళ్ళీ కలిపి పుణ్యం కట్టుకోండి.
మీ కూతురు లాంటి ఆడది ఈ ఇంటికి ఎట్టి పరిస్థితుల్లో సరిపోదు. ముందు బయలుదేరండి, బయలుదేరండి.
వాకిట్లోనే నిలబెట్టి మాట్లాడా? అంత బలపా వాడికి? నేనెల్లుండాల్సి.
రే అరవకరా, మన వైపు కూడా తప్పుందిగా. కొన్నాళ్ళు పోతే వాటంతటవే సర్దుకుంటాయి. అంతవరకు నా కూతురు పాత కీర్తిలాగా ఉంటుంది.
నేను చేసింది తప్పు, నన్ను మన్నించండి అని కాళ్ల మీద పడి వేడుకుంటుందనుకుంటే మళ్ళీ కుస్తీలు పట్టడానికి వెళ్ళిపోయిందా? పానీ అల్లుడు, పోతే పానే. తను తన లైఫ్ చూసుకుంటే మనం మన లైఫ్ చూసుకుందాం. నువ్వేం బాధపడకు. తొందరలో తనకంటే గొప్ప అమ్మాయిని తీసుకొచ్చి నీకు నేను పెళ్లి చేస్తా.
మామయ్య, ఇంతవరకు నువ్వు చేసింది చాలదా? ఇప్పుడు ఇది కూడానా? పెళ్లి చేస్తాడంట పెళ్లి.
రే వీరా, రే ఏంటన్నా అంత మాట అనేసాడు?
అల్లుడే కదరా, బాధలు మాట్లాడాడు, వదిలేయ్. వీడిని మనం ఇలాగే వదిలేస్తాం అనుకో, రేపు ఏ నుయ్యో గొయ్యో చూసుకుని సూసైడ్ చేసుకున్నా చేసుకుంటాడు. వదలకూడదు. వెంటనే ఓ మంచి పిల్లనిచ్చి అల్లుడికి పెళ్లి చేద్దాం. అంతకన్నా ముందే ఆ కుస్తీ పిల్లకి డైవర్స్ నోటీస్ పంపుదాం. పంపడవచ్చుగా?
అండర్ ఎస్టిమేట్ చేసావన్నా. According to Indian constitution section four not seven.
పంపడం తెలుసా తెలీదా?
తెలుసన్నా.
ఆ పని చూడు ముందు.
ఇప్పుడు వెళ్ళి పంపించేస్తాను.
Okay, one
Girls, you're doing it wrong. Could you hold this for me? Come on. So now, uh, can you take this leg back? Yeah. Yeah, that's the position. Okay.
Lokesh, over here.
Hmm. Hmm. Thank you.
ఎరా, టోర్నమెంట్ వర్క్స్ ఎన్ని ఉన్నాయి? వచ్చి రాగానే నీ లీలలు మొదలు పెట్టేశావా?
నన్నేం చేయమంటావు? పిల్ల మస్తు హాట్ ఉంది కదా.
Mind you, she's married.
Oh really? Wow. I'm more comfortable with married women.
Hey.
వీళ్ళకంత scene లేదు. ఇప్పుడు ట్రైనింగ్ తీసుకుని దేశం కోసం ఆడి ఏం పీకి పారేస్తారంట? మెడల్స్ తేయడానికి మగాళ్ళు ఉన్నారుగా.
అన్నా వెంటనే బయలుదేరి క్వారీకి రా అన్నా.
ఏంట్రా ఏదైనా ప్రాబ్లమా?
చెప్తున్నా కదా, త్వరగా రానా నువ్వు.
ఎత్తు, ఎత్తరా, తీసుకొని రా. ఇవాళ నువ్వో నేనో తేలిపోవాలి.
నీతో గొడవ పడి నేను చంపటానికి వచ్చా అనుకున్నావా? ఎప్పుడైతే నీ పెళ్ళం నన్ను కొట్టి నీ ప్రాణం కాపాడిందో ఆ రోజు నువ్వు చచ్చిపోయావు. నాకు సంబంధించినంత వరకు నువ్వు చచ్చిన పాము. పాలు తాగే పసిపిల్లోడితోన గొడవకి వెళ్తాను కానీ నీతో మాత్రం గొడవకి రాను. నీ మీద చెయ్యాలన్నా కూడా అవమానంగా ఉంది. నీకు విషయం తెలుసారా? ఎప్పుడైతే నీ పిల్ల నన్ను కొట్టిందో ఆ రోజు నుంచి నా పిల్ల నా మర్యాద ఇవ్వడం మానేసింది. ఊరందరి ముందు ఆడదాంతో దెబ్బలు తిన్నాను ఉమ్మేసింది.
రై, ఎవరా ఫోన్ చేసింది?
అన్నా నేనా?
రా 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 రా. ఇలాంటిదేదో జరుగుతుందని ఫోన్లో విషయం చెప్పమంటే రాన్నా రాన్నా అన్నావు. వీటి గురించి ఇంకోసారి ఫోన్ చేస్తే మిమ్మల్ని అందరినీ చంపి జైలుకెళ్ళి కూర్చుంటా. నా పాటికి నేను కార్తీక దీపం సీరియల్ చూస్తుంటే టెన్షన్ పెట్టారు కదా, టెన్షన్.
రేయ్ రారా.
రే పరా.
స్లిప్పులెట్టి పాస్ అయ్యవా, చదివి పాస్ అయ్యవా?
ఏదోటి పాస్ అయ్యా, నీకు అది లేదు.
దా దా. అరే అరే అల్లు అల్లు.
శివరాత్రి బాటిల్ అన్నా
ఏమైందో చెప్పలుడు.
ఈ నెలలుగా కాపాడుకున్న పరువు మర్యాదలు అన్ని దొబ్బాయి. ఆ దాసుగాడు నన్ను చచ్చిన పావు అంటున్నాడు. ఊళ్ళో వాళ్ళందరూ వీరాని నా పేరు మర్చిపోయి కీర్తి మొగుడు అని పిలుస్తున్నారు. నాకు బతకాలనిపించట్లే మావయ్య, ఎందులోనైనా దూకి చచ్చిపోవాలనుంది.
నేనేమన్నాను రా? నీ ఫీలింగ్స్ నాకు పూర్తిగా అర్థం అవుతాయి అల్లుడు. నీకు జరిగిన అవమానాలు నాకు జరిగాయి అనుకో, నేను ఎప్పుడో రేసు చచ్చేవాణ్ణి.
మళ్ళీ చేస్తాడు.
నిన్న కాకినాడ కాంతారావు ఇంటికెళ్ళి మా అల్లుడికి మీ పిల్లనిస్తావా అని అడిగాను. దానికి ఆయన ఏమన్నాడో చెప్పమంటా?
ఏమన్నాడు?
మీ అల్లుడు బార్లో గొడవ పడతాడు, పంచాయతీలో గొడవ పడతాడు, అంతెందుకు గుళ్ళో కూడా గొడవ పడతాడు. ఎక్కడ పడితే అక్కడికి నా కూతురు వెళ్ళి ఫైటింగ్లు చేసి ఆయన్ని కాపాడలేదు, దాన్ని నేను అలా పెంచలేదు అన్నాడు. దాని అర్థం ఏంటనుకున్నావు?
ఏమర్థం మావయ్య?
నీ పెళ్ళం తోడు లేకుండా నువ్వు ఒంటరిగా ఒంటెలు కూడా పోవని అర్థం అల్లుడు.
ఇవన్నీ వింటూ నేను బతికుండాలా? ఇప్పుడే చచ్చిపోతా.
ఏ ఇది నాది. నువ్వు చావాలంటే తాగాల్సింది ఇది కాదు. మోటార్ రూమ్ లో దొడ్లు కడిగే ఫినాయిల్ బాటిల్ ఉంటది, అదైతే పని అవుద్ది.
నేను వెళ్తా, వెళ్ళి చచ్చిపోతా.
ఏయ్ సస్తే పోయిన మర్యాద మళ్ళీ తిరిగి వస్తుందా? మర్యాద పోయిందని తట్టుకోలేక పైకి పోయాడని చెడ్డ పేరే మిగులుతుంది. ఎక్కడ పోయిందో అక్కడే ఎత్తుక్కోవాలరా. ఎక్కడ పడితే అక్కడ ఎతికేవనుకో, ఎతికేది ఎలాగా దొరకదు. పోయిన మర్యాద ఎన్నటికీ తిరిగిరాదు.
ఏంది మావయ్య నువ్వు అనేది?
నీ పెళ్ళం ఉందే, అది నీకన్నా బలశాలని ఊరు ముందే నిరూపించుకుంది. అదే ఊరు ముందు నీ పెళ్ళం కన్నా నువ్వే బలవంతుడని నిరూపించుకుని చూపించు.
అంటే మళ్ళీ వాళ్ళతో తిరునాళ్ళు గొడవ పడమంటావా?
ఏహే, మంది ఎక్కువైంది నీకు.
మరి
వచ్చే నెలలో నీ పెళ్ళం ఓ కుస్తీ పోటీల్లో పాల్గొంటుంది కదా, అదే పోటీలో నువ్వు చేరి దాన్ని తుక్కు తుక్కు కింద ఓడించి గెలిచి చూపించు.
అవును.
దీనికన్నా ఫినాయిలే బెటర్.
ఏంది అల్లుడు ఆలోచనలో పడ్డా? ఆ గెలుపు తర్వాత ఈ ఊళ్ళో వాళ్ళందరూ నీకు ఇచ్చే మర్యాద ఉంటుంది చూడు, అది వేరే లెవెల్ అంతే.
ఏంటన్నా పిచ్చి పిచ్చిగా వాగుతున్నా? అమ్మాయిల పోటీల్లో ఈడెలా పాల్గొంటాడు చెప్పు? సెక్షన్ ఫోర్ not seven ప్రకారం ఇది అసలు రూలే కాదు.
నువ్వు నీ తొక్కలో రూల్స్ మర్చిపెట్టుకో. ఫారెన్ లో జరిగింది కదా, టీవీలో మనం చూసాం కదా, బలవంతంగా అయినా ఒప్పిద్దాం. ఇండియా ఇంకెప్పుడు డెవలప్మెంట్?
వీడికి అసలు కుస్తీ పట్టడమే తెలియదుగా.
ఇందులో పెద్ద తెలుసుకోవడానికి ఏముందిరా? మన ఊళ్ళో కబడ్డీ ఎంతో, ఆ ఊళ్ళో కుస్తీ ఎంత.
ఏమంటున్నావు మాంసు? కబడ్డీ కుస్తీ ఒకటా?
ఈ పోటీలన్నీ ఒకే బాపత్రా, పేర్లే వేరు వేరంతే. నేను చెప్తున్నాను కదా, పోటీలో నుంచో గెలిచి తీరతావు. జై హింద్.
అయ్యో, చెబితే మీకు అర్థం కాదా? అది లేడీస్ కి జరిగే పోటీ, ఆడాలి మాత్రమే ఆడాలి. అందులో జెంట్స్ ఆడే పోటీలో పాల్గొను నువ్వు.
అది జరగని పని అని చెప్తున్నా. నా మేనల్లుడు లేడీస్ మ్యాచ్ లో పాల్గొంటాడు, వాడికి అది లైఫ్ అండ్ డెత్.
ఓయ్, నువ్వు అనుకున్నట్టు ఇది సాదా కుస్తీ కాదు, మట్టి కుస్తీ.
మట్టి కుస్తీ అంటే మట్టిలో తనుకుంటారా?
కుస్తీ అంటే modern free style wrestling, mat మీద ఆడేది. కానీ మట్టి కుస్తీ ఓల్డ్ ట్రెడిషనల్ రెజ్లింగ్, మట్టిలోనే ఆడాలి. Super tough.
అదంతా నువ్వు చెప్పకూడదయ్యా. మేమంతా పుట్టినప్పటి నుంచి మట్టిలోనే దొర్లాడాం. గిల్లి, గోలి, బొంగరం, కోతుకొమ్మచ్చి, చుక్కుచుక్కు పుల్ల, తొక్కుడు బిళ్ళ, కర్రసాము, ఇలా మేము ఆడిన ఆటలన్నీ జీవితంలో వాడుంటావా? మేమందరం మట్టిలో మాటికెళ్ళయ్యా. నువ్వు మట్టి వాగుడు ఆపి మా అల్లుడి పేరు రాసుకో ముందు.
రాసుకో.
హలో సార్, అవును సార్, బాగా నసగాళ్ళ ఉన్నారు. ఇదిగో వస్తున్నాను సార్.
ఈడే ఒక పొట్టి నస మన్న నస అంటున్నాడు. వెళ్ళు వెళ్ళు, నువ్వు వచ్చాక చెప్తా.
ఏంటి ప్రాబ్లం?
సార్, రాజమండ్రి ఏరియా నుంచి వచ్చారు సార్. కీర్తితో కుస్తీ పట్టాలి, పోటీ పెట్టమని తన హస్బెండ్ ఒకటే నసపెడుతున్నాడు సార్. వాళ్ళిద్దరి మధ్య ఏదో సమస్య అనుకుంటా, అది ఎలా తీర్చుకుందాం అనుకుంటున్నాడు సార్.
ఇంట్లో సమస్య అయితే దాన్ని ఇక్కడ తేల్చుకోవాలా? కోర్టుకు వెళ్ళమనవయ్యా, ఇడియట్స్.
కోర్టుకెళ్తే ప్రాబ్లం తొందరగా తేలదు. వెంటనే సొల్యూషన్ కావాలనే కదా ఇక్కడికి వచ్చారు. అందరూ తప్పేంటి?
అయితే మ్యాచ్ అరేంజ్ చేయమంటావా? ఏంటి నువ్వు?
మ్యాచ్ అరేంజ్ చేస్తే తప్పేంటి? ఇంతకు ముందు హస్బెండ్ అండ్ వైఫ్ మ్యాచ్ జరగనే లేదు. జరిగితే
ఆల్రెడీ పోటీలన్నిటికీ షెడ్యూల్ ఫిక్స్ చేశాం కదా సార్.
స్పెషల్ కేటగిరీ మ్యాచ్ అని అనౌన్స్ చేస్తే పోలా, అంతా మన చేతిలో పనేగా.
అది సరే, నువ్వెందుకు ఈ మ్యాచ్ జరిపించాలని అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు?
కమాన్, ఈ మ్యాచ్ జరిగితే నీకు నీ క్లబ్కే బెనిఫిట్.
ఎలా చెప్పు?
ఒక హస్బెండ్ వైఫ్ మ్యాచ్ జరిగితే పబ్లిక్లో ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది. స్పాన్సర్స్ చాలా మంది వస్తారు, అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి. మనం టికెట్ రేట్స్ పెంచి డబ్బులు బాగా లాగొచ్చు.
ఎండితో మాట్లాడానయ్యా. ఏపీ నుంచి వచ్చిన మీ ఉత్సాహాన్ని మెచ్చుకొని ఎండి పోటీకి ఓకే అనేశారు.
సూపర్ సూపర్.
పోటీలో ఈయన పాల్గొనబోయేది?
ఈయనే.
పేరు వీర.
వీర.
మీరు ఏపీలో రెజ్లింగ్ ఛాంపియనా?
ఇక మీదే నేర్చుకోవాలి.
ఆ పదలుడు మొదలెడదాం.
అన్నయ్య కావాలనే ఇందులో పోటీ పడుతున్నాడు. ఏం తెలుసు వాడికి అసలు కుస్తీ గురించి? ఇరవై ఏళ్ళగా కుస్తీ పడుతున్నా నాకే ఇంకా కుస్తీ సరిగ్గా రాదు. ఎందుకలా డౌట్ గా చూస్తున్నావు? ఇదంతా రత్నం గారి నాటకాలు అన్నయ్య. వాడి కోసమైనా మన అమ్మాయి పోటీలో పాల్గొని అల్లుడు గారిని ఎగేసి దిగేసి కొట్టాలి.
బావుందయ్యా నువ్వు చెప్పేది. ఊరందరి ముందు దీని మొగుడిని ఇది కొడితే రేపు మళ్ళీ ఇద్దరు కలిసి ఎలా కాపురం చేస్తారు? కీర్తి, ఈ పోటీలో పాల్గొనడం లేదని చెప్పేసిరా. మనకి కుస్తీ వద్దు, ఏం వద్దు.
Sir post.
ఏంట్రా అది?
పొగరు కాకపోతే ఎంత పని చేశారో చూడు. డైవర్స్ నోటీస్ పంపించారు వాళ్ళు. ఆవేశపడద్దు ఆవేశపడద్దు అన్నారు. ఇప్పుడు కూడా ఆవేశపడకపోతే ఎలా? విడగొట్టేద్దామనే వీళ్ళంతు చూడాలన్నయ్య.
ఓరి భగవంతుడా!
ఈ పోటీలో నేను ఖచ్చితంగా పాల్గొంటాను.
కీర్తి, ఏంటి?